నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ సోమవారం ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో ఐటీడీఏ ఎదుట నిరసన తెలియజేసి ప్రజా గ్రీవెన్స్ నందు ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి కట్టా సింహాచలంకి అక్రమ కట్టడాల కూల్చివేత ప్రక్రియలో జరుగుతున్న అవకతవకలపై, అక్రమ మైనింగ్ పై, గిరిజన నేతరుల భూ అక్రమాలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొంచెం శ్రీను మాట్లాడుతూ, న్యాయస్థానాలు ఉత్తర్వుల మేరకు, ప్రభుత్వ జీవోలు ఆదేశాల మేరకు ఏజెన్సీ ప్రాంతంలోని వన్ బై సెవెంటీ చట్టం, ఇతర ఏజెన్సీ చట్టాల ప్రకారం ఏజెన్సీ ప్రాంతంలోనికి వలసలు వచ్చి ఏజెన్సీ ప్రాంతాన్ని మొత్తం ఆక్రమించుకొని ప్రభుత్వ ఆదివాసీ భూములను దురాక్రమంగా కబ్జా చేసి చట్టానికి విరుద్ధంగా స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకుని వ్యవసాయ వ్యాపారాలు చేస్తున్న నాన్ ట్రైబల్ పై తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈరోజు ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో గౌరవ ప్రాజెక్ట్ ఆఫీసర్ వారికి అక్రమ కట్టడాల కూల్చివేతపై రిప్రజెంటేషన్ చేయటం జరిగింది. పిఓ గారు వెంటనే స్పందించి దీనిపై మేము సీరియస్ యాక్షన్ తీసుకుంటామని హామీ ఇవ్వటం జరిగింది. అయితే ఈ సందర్భంగా మేము తెలియజేయాలి ఏమంటే, అనేక ప్రాంతాల్లో మార్కింగులు గీసి స్థానిక అధికారులు, రాజకీయ పార్టీలు సొమ్ము చేసుకుంటున్నారు. ఈ విషయంపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలియజేయటం జరిగింది. పిఓ గారు కూడా ఈ విషయంపై సీరియస్ గా ఉన్నారు. అదేవిధంగా అక్రమ మైనింగ్లు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరటం జరిగింది. గిరిజనేతరుల ఆధీనంలో ఉన్నటువంటి అక్రమాలన్నింటిని కూడా స్వాధీనం చేసి ఆదివాసులకు పంచాలని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇవ్వటం కూడా జరిగింది. సో ఈ సందర్భంగా ఆదివాసీ సంక్షేమ పరిషత్ తెలియజేసేది ఏంటంటే, నాన్ ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏజెన్సీ ప్రాంతాల నుంచి తరిమివేయాలి, వాళ్ళ అక్రమ కట్టడాలు కూల్చివేయాలి, ఎవరికి కూడా మినహాయింపు ఇవ్వకూడదు. రంపచోడవరంలో ఒక లేక, అడ్డతీగల్లో ఒక లేక, మారేడుమిల్లిలో ఒక లేక కూల్చటం అనేది సరికాదు. ప్రభుత్వ జీవోలు, హైకోర్టు ఆర్డర్లు తూచా తప్పకుండా అమలు చేయాలని కోరుతున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.